ఏపీలో streeshakti పథకం అమలును హర్షిస్తూ yemmiganurలో మహిళలతో కృతజ్ఞత ర్యాలీ చేపట్టిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. మోడీ, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు చేస్తాం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. ఏపీలో streeshakti పథకం అమలును హర్షిస్తూ కర్నూలు జిల్లా yemmiganurలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలతో కృతజ్ఞత ర్యాలీ చేపట్టారు. ముందుగా తేర్బజార్ నుండి కుర్ని కళ్యాణ మండపం వరకు ర్యాలీని చేపట్టి ప్రధాని మోదీ, cmchandrababu, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి మహిళలు సన్మానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మహిళలకు పెద్దపీట వేసిన ఘనత చంద్రబాబుకే సాధ్యమన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఉచిత బస్సు, తల్లికి వందనం వంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారన్నారు. ఇప్పుడు మహిళలు ఆర్థిక స్వావలంబన కోసం కూటమి ప్రభుత్వం తెచ్చిన streeshakti పథకం సూపర్ హిట్ అయిందన్నారు.
చూపించగానే ఈరోజు ఎంత స్పీడ్ పోయేటువంటి బస్సు అయినా ఆగాల. రాష్ట్రంలో ఎక్కడికైనా మా ఆడబిడ్డ.